హలో స్టూడెంట్స్, ఈరోజు వీడియోలో ఈ ఫోనెటిక్ చార్ట్ ఆధారంగా వోవెల్స్లో భాగంగా monophthongs అంటే ఏకస్వర ధ్వనుల గురించి చాలా సులభంగా నేర్చుకుంటారు. ఈ చార్ట్ అనేది ఐపీఏ చార్ట్ ఆధారంగా తయారు చేయబడింది. ఇందులో ఇంగ్లీష్ సౌండ్స్తో పాటుగా వాటికి ఈక్వివలెంట్ తెలుగు సౌండ్స్ కూడా మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. తెలుగులో చెప్పడానికి వీలు కాని శబ్దాలను మీకు ఇక్కడ రెడ్ కలర్లో ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ వీడియోలో ఈ టేబుల్ గురించి మీకు చెప్పాను. ఈ ఫార్టీ ఫోర్ సౌండ్స్లో ట్వంటీ సౌండ్స్ ఓవెల్స్ అవుతాయని చెప్పాను. దీంట్లో మళ్ళీ monophthongs అని ఉన్నాయి. ఈ monophthongs అంటే ఏకస్వరధ్వనుల గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాం. మొదటగా ఈ ఫోనెటిక్ చార్ట్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ చూడండి, రైట్ టాప్ కార్నర్లో మీరు గమనించండి, టంగ్, అలాగే జా. జా అంటే కింది దవడ, అంటే కింది పళ్ళు అమరి ఉండే ప్రాంతం అనమాట, కింది దవడ. మూడవది లిప్స్. ఈ మూడిటి ఆధారంగా ఈ వొవెల్స్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. అంటే వీటి యొక్క కదలికను బట్టి డిఫరెంట్ వొవెల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఈ చార్ట్లో నిలువుగా ఉన్న లైన్స్ అన్నీ కూడా టంగ్ యొక్క పొజిషన్, అంటే ముందుకి, మధ్యలో, వెనక్కి, అంటే ముందుకి వెనక్కి కదిలే విధానాన్ని తెలియచేస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ అని ఇచ్చాను చూడండి, మొదటి లైను అంటే టంగ్ వెనక్కి ఉందని అర్థం. ఇది గమనించండి, టంగ్ వెనక్కి కాకుండా ముందుకి కాకుండా మధ్యలో ఉంది. ఇది గమనించండి, టంగ్ ముందుకు వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, టంగ్ పొజిషన్ వెనక్కి, మధ్యకి, ముందుకి మీరు గమనించవచ్చు. ఇప్పుడు అడ్డుగడ్డలు చూడండి, ఇక్కడ ఇక్కడ క్లోజ్ అన్నాం కదా, క్లోజ్ అంటే టంగ్ నోటి లోపల పైన అంగిలికి దగ్గరగా ఉంటుందన్నమాట. అది క్లోజ్ టంగ్ అని అర్థం. అంటే ఈ వొవెల్ని క్లోజ్ వొవెల్ అంటాం. ఇది గమనించండి, మిడ్ టంగ్ అంటే ఇక్కడ మిడ్ వొవెల్, టంగ్ ఏమవుతుందంటే మరీ పైకి కాకుండా మరీ కిందకి కాకుండా ఉంటుంది. ఇది గమనించండి, టంగ్ అనేది బాగా కిందగా ఉంటుంది. టంగ్ కిందకి ఎందుకు వస్తుందంటే మీరు గమనిస్తే జాని కిందకు జరుపుతున్నాం. అక్కడ చూడండి, మీకు జా ఎంత డిఫరెన్స్ వచ్చిందో, బాగా దగ్గరగా ఉంది ఇప్పుడు దవడ. ఇది చూడండి కొంచెం దిగింది, ఇప్పుడు మరింత దిగిందనమాట. ఈ రకంగా జా అనేది క్లోజ్ నుంచి మిడ్ నుంచి ఓపెన్కి దిగుతూ ఉంటుందన్నమాట. ఇక ఓపెన్కి దిగిన తర్వాత ఇంకా అంతకన్నా కిందకి టంగ్ అనేది దిగదన్నమాట. ఇక్కడ టంగ్ మూమెంట్తో పాటు జా మూమెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే దవడ అంటే కింద పళ్ళ సెట్ ఉంటుంది కదా, ఆ సెట్ ఆ దవడ కిందకి దిగడం అనేది నోటిని బాగా ఓపెన్ అయ్యేలా చేస్తుంది అనమాట. అప్పుడు వచ్చే వోవెల్ని ఓపెన్ వోవెల్ అంటాం. అలాగే ఇక్కడ గమనించండి, మిడ్ అని ఉంది కదా, మిడ్కి ఓపెన్కి మధ్యలో ఉన్నది మిడ్ ఓపెన్, ఇలా ఉంటుందన్నమాట. పిక్చర్ చూడవచ్చు కింద మీరు. నెక్స్ట్ క్లోజ్కి మిడ్కి మధ్యన కూడా ఇక్కడ స్పేస్ ఉంటుంది. అయితే మనకి ఇంగ్లీష్లో దీనికి తగ్గట్టుగా ఓవెల్ అయితే లేదు కాబట్టి ఇక్కడ మీకు అది చూపించట్లేదు.
నెక్స్ట్ లిప్స్ యొక్క రౌండ్నెస్ని బట్టి ఇక్కడ సౌండ్స్ వేరే సౌండ్స్ ఫామ్ అవుతుంటాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. రౌండెడ్ లిప్స్ ఎలా ఉంటాయంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అంటే ఇక్కడ రౌండెడ్ లిప్స్ తోటి నాలుగు సౌండ్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ వోవెల్ వచ్చేటప్పటికి అ, అ అంటే ఇది వీక్ వోవెల్ అనమాట. చాలా లైట్గా పలుకుతాం. ఈ వర్డ్ చూడండి, బనానా, బ, ఇది చాలా వీక్ అనమాట సౌండ్, బనానా. ఈ వోవెల్ వచ్చేటప్పటికి ఈ చార్ట్లో సెంటర్లో ఉంది. అంటే నాలుక పైన లేదు, కింద లేదు, అలాగే ముందుకి వెనక్కి కూడా లేదనమాట. అంటే మామూలుగా ఫ్రీగా వదిలేస్తాం అనమాట నాలుక. దీన్ని స్వా అని పిలుస్తుంటాము. దీని గురించి డీటెయిల్గా మరొకసారి చెప్తాను. ఈ సౌండ్ మనకి తెలుగులో లేదు. ఒకవేళ నోటిని మరికొంచెం తెరిచినట్లయితే మనకి తెలుగు ఆ శబ్దం వస్తుంది. ఈ స్వాకి దీర్ఘం ఇచ్చినట్లయితే, అంటే సుమారుగా, అంటే ఎగ్జాక్ట్గా కాదు, కొద్దిగా ఈ స్వాకు దగ్గరగా ఉండి దీర్ఘం కలిగిన సౌండ్ ఏంటంటే ఇది. దీన్ని ఆ అంటే దీర్ఘం తీస్తాం అనమాట. బర్డ్, బర్డ్. ఈ సౌండ్ బ్రిటిష్ యాక్సెంట్లో ఎక్కువగా ఉంటుంది. అమెరికన్ యాక్సెంట్లో దీనికి ప్రత్యామ్నాయంగా వేరే సౌండ్ని వాడతారు. ఇప్పుడు చెప్పిన ఈ రెండు సౌండ్స్ కూడా సెంట్రల్ వోవెల్స్ అంటారు. ఎందుకంటే మీరు చూడండి, సెంటర్లో నిలువుగా ఉన్న లైన్ మీద ఉన్నాయి. అంటే టంగ్ అనేది ముందుకి కాకుండా వెనక్కి కాకుండా మామూలుగా ఉందన్నమాట. అలాగే ఇవి మిడ్ వోవెల్స్ కూడా, అంటే టంగ్ పైకి కాకుండా కిందికి కాకుండా ఉన్నదన్నమాట. ఈ టూ సౌండ్స్ కూడా మనకు తెలుగులో లేవు. నెక్స్ట్ సౌండ్ వచ్చేటప్పటికి మనకు బాగా పరిచయమైంది ఆ, మన తెలుగు ఆ అన్నమాట. ఇది తెలుగు ఆకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి నేను అక్కడ ఆ అని నోట్ చేశాను, గమనించండి. బట్ మీకు ఫస్ట్ చెప్పిన స్వా సౌండ్ కన్నా ఇప్పుడు చెప్పిన ఆ, మన తెలుగు ఆ అనేది కొంచెం టంగ్ కొంచెం కిందకే ఉంది. చూడండి, స్వా వచ్చేటప్పటికి మిడ్ ఓవెల్, మన ఆ వచ్చేటప్పటికి ఓపెన్ మిడ్ అనమాట, అంటే కొంచెం కిందకే ఉంది. అలాగే ఇక్కడ మీకు చూపించినట్టు ఇది బ్యాక్ ఓవెల్ అనేవారు పూర్వం, కానీ ఇప్పుడు ఏంటంటే దాన్ని సెంట్రల్ ఓవెల్గా చూస్తున్నారు. అంటే రాను రాను కాలం మారే కొద్దీ ఇదేమైందంటే బ్యాక్ టంగ్ నుంచి సెంట్రల్ టంగ్ కింద మారిందనమాట. అంటే ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న మూడు కూడా సెంట్రల్ ఓవెల్స్ అన్నమాట. నెక్స్ట్ ఓవెల్ వచ్చేటప్పటికి ఆకి దీర్ఘం, అంటే ఆ. చూడండి ఇక్కడ బాట్, బాట్. పైన పిక్చర్ చూడండి, ఆతో పోల్చుకుంటే జా చాలా కిందకు వచ్చిందనమాట. అంటే నోరు పూర్తిగా ఓపెన్ అయింది కాబట్టి దీన్ని మనం ఓపెన్ ఓవెల్గా చెప్పొచ్చు. అలాగే బ్యాక్ టంగ్ కాబట్టి ఇది బ్యాక్ ఓవెల్, అంటే ఓపెన్ బ్యాక్ ఓవెల్ అనమాట.
మన తెలుగు అచ్చులు ఎలా అయితే రాస్తామో, ఎలా అయితే నేర్చుకుంటామో ఆ ఆర్డర్లో చెప్తున్నాను అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఇంగ్లీష్లో వేరే ఆర్డర్లో చెప్తారు. అంటే మనం దీన్ని తెలుగులోకి మార్చి చెప్పుకుంటున్నాం కాబట్టి మనకు అర్థమయ్యే విధంగా మార్చి చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఆ తర్వాత ఏముంటుంది? ఈ. చూడండి, ఇది ఎక్కడుందో చూడండి. ఈ అంటే ఇది ఫ్రంట్కు ఉంది, అలాగే క్లోజ్కి దగ్గరగా ఉంది, అంటే నియర్ క్లోజ్ అనమాట. ఫ్రంట్ నియర్ క్లోజ్ అనమాట ఈ వొవెల్. ఇదేంటిది? ఈ బిట్. ఈ సౌండ్ మనకు తెలిసిందే. ఫ్రంట్ అంటే టంగ్ ముందుకు వస్తుంది, క్లోజ్ అంటే పైకి కూడా వస్తుంది. అంటే ఫ్రంట్ క్లోజ్ కాబట్టి ఇది టంగ్ ముందుకి పైకి వస్తుంది అనమాట. దీనికి దీర్ఘం ఈ, బీట్, బీట్. ఇది ఫ్రంట్ మరియు మరింత క్లోజ్ అనమాట, పూర్తిగా క్లోజ్ అంటే అంగిల్కి చాలా దగ్గరగా వస్తుందన్నమాట. కాబట్టి ఇది ఈ యొక్క దీర్ఘం ఈ, బీట్. ఈ తర్వాత మనకు తెలుగులో ఏమొస్తుంది? ఊ. ఇది ఎక్కడుందో చూడండి, బ్యాక్. ఇది బ్యాక్ ఓవెల్. ఇది ఈలాగా టంగ్ పైకే ఉంటుంది కానీ బ్యాక్ ఉంటుంది. మీరు గమనించండి, బ్యాక్ ఓవెల్గా మనం ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోండి ఇక్కడ. ఇది రౌండెడ్ ఓవెల్ కూడా, అంటే రౌండెడ్ అంటే లిప్స్ మనం రౌండ్ చేస్తాం. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం తెలుగులో లాగా అంత ఎక్కువగా రౌండ్ చేయం ఇక్కడ ఇంగ్లీష్లో. బుక్, బుక్, ఓ, ఊ తర్వాత ఊ. చూడండి ఊ. ఇక్కడ టంగ్ బాగా పైకి ఉంది, అలాగే పూర్తిగా వెనక్కు ఉందన్నమాట. అంటే ఇది బ్యాక్ క్లోజ్ ఓవెల్ అనమాట. ఈ అనేది ఫ్రంట్ క్లోజ్ ఓవెల్ అయితే బ్యాక్ అంటే ఇక్కడ ఊ అనేది బ్యాక్ క్లోజ్ ఓవెల్ అనమాట. బూట్. ఇక్కడ లిప్స్ బాగా దగ్గరగా అలాగే రౌండ్గా ముందుకు సాగి వస్తాయన్నమాట. ఇది ఊ అనేది, ఇది కూడా రౌండెడ్ ఓవెల్. ఊ తర్వాత మనం తెలుగులో ఏ నేర్చుకుంటాం. ఇక్కడ చూడండి ఏ, ఏ అనేది ఫ్రంట్ ఓవెల్ అనమాట. అంటే ఫ్రంట్ అంటే ఫ్రంట్ క్లోజ్ మిడ్, అంటే టంగ్ ఫ్రంట్కు ఉంటుంది, హైట్ వచ్చేటప్పటికి మిడ్కి క్లోజ్కి మధ్యలో ఉంటుందన్నమాట. అందుకని దీన్ని ఫ్రంట్ క్లోజ్ మిడ్ ఓవెల్ అనొచ్చు. దీన్ని ఎ అని పలుకుతాం. ఎ, బిఈటి, బెట్, బెట్. తెలుగులో ఏకి దీర్ఘం ఉంటుంది, ఇంగ్లీష్లో దీనికి దీర్ఘం లేదు, ఏ ఒకటే ఉంది. ఏ తర్వాత ఓ. అయితే ఇక్కడ ఓ అంటే ఇక్కడ మనకి ఇంగ్లీష్లో షార్ట్ వోవెల్ లేదు, తెలుగులో అయితే మనకి ఓ ఓ రెండు ఉన్నాయి. ఇంగ్లీష్లో మాత్రం దీర్ఘం మాత్రమే ఉంది. అంటే ఇక్కడ చూడండి వర్డ్ బాట్, బాట్, ఓ.
బాట్. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఓకి పక్కన తెలుగు ఆ ఉంది చూడండి, ఆ మామూలు ఆ ఉంది చూడండి. ఆని మనం అంటే లిప్స్ని రౌండ్ చేసి పలికినట్లయితే ఓ వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. లిప్స్ని రౌండ్ చేసిన తర్వాత దీర్ఘం కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ మనం ఓ అనేది దీర్ఘాన్ని మాత్రం ఇక్కడ చూపిస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ సౌండ్ తెలుగులో లేదు, ఈ సౌండ్ ఈ సౌండ్ తెలుగులో లేదు. అయితే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే దాని పక్కనే ఆ దీర్ఘం ఉంది కదా, ఆ ఉంది కదా. అయితే దీన్ని పలికేటప్పుడు కింది దవడని పూర్తిగా కిందకి దించుతాం కదా, అలాగే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ సౌండ్ కూడా దవడని పూర్తిగా కిందకి దించి పలకాలి. అయితే ఆకి ఈ సౌండ్కి తేడా ఏంటంటే ఈ సౌండ్ రౌండెడ్ లిప్స్ అనమాట. ఇప్పుడు మనం ట్రై చేద్దాం. ఆ దీన్ని రౌండ్ చేస్తే ఆ అవుద్ది, కానీ ఇక్కడ మనకి దీర్ఘం ఇవ్వకూడదు, ఎందుకంటే ఇది షార్ట్ ఓవెల్. ఇంగ్లీష్లో ఈ సౌండ్ షార్ట్ ఓవెల్ కాబట్టి ఆ అనాలి. ఆ పక్కన ఎగ్జాంపుల్ చూడండి, B O X box, M O B mob, ఆ. ఈ సౌండ్ కూడా బ్రిటిష్ యాక్సెంట్లో ముఖ్యమైనదనమాట. అంటే అమెరికన్ యాక్సెంట్లో దీనికి ప్రత్యామ్నాయం ఉంటుంది. ఇక లాస్ట్ సౌండ్ ఇది చూడండి, ఈ సౌండ్ చూడండి, ఇది ఎక్కడుందంటే మీరు గమనించండి, పైన ఏ చూడండి, ఏ ఏ, అలాగే ఈ పక్కన ఆ చూడండి, దీర్ఘం ఆ. ఏకి ఆకి మధ్యలో ఉంది కాబట్టి రెండిటికి మధ్యస్థంగా పలకాలి. అంటే ఆ అని పలకూడదు, ఏ అని పలకూడదు, రెండిటికి మధ్యస్థంగా ఆ అని పలకాలి. ఆ బ్యాంక్ లేదా బ్యాట్. అక్కడ పక్కన వర్డ్ చూడండి, బిఏటి బ్యాట్, బాట్ కాదు, బెట్ కాదు, బ్యాట్. ఇది కూడా తెలుగులో లేదన్నమాట. ఇప్పుడు గమనించండి, లైట్ సర్కిల్స్లో ఎన్ని వొవెల్స్ ఉన్నాయి లెక్క పెట్టండి. ఇవన్నీ కూడా షార్ట్ వొవెల్స్ అన్నమాట. ఎన్ని ఉన్నాయి మొత్తం? సెవెన్ ఉంటాయి. అలాగే డార్క్ సర్కిల్స్ అంటే బ్లూ సర్కిల్స్లో మీరు గమనించినట్లయితే ఇవి దీర్ఘాన్ని కలిగి ఉన్నాయి. దీర్ఘం అంటే అక్కడ చూడండి టూ డాట్స్ కింద ఉంది, ప్రతి సౌండ్ పక్కన కూడా ప్రతి సింబల్ పక్కన టూ డాట్స్ కింద ఉంది కదా. ఈ, ఊ, ఆ, ఆ, ఆ ఇవన్నీ కూడా ఇవి టోటల్ ఫైవ్ ఉన్నాయి. వీటిని మనం లాంగ్ ఓవెల్స్ అంటాం. షార్ట్ ఓవెల్స్ వచ్చేసి సెవెన్ ఉన్నాయి, లాంగ్ ఓవెల్స్ ఫైవ్ ఉన్నాయి, టోటల్ ట్వెల్వ్. ఇంకొక పాయింట్ ఏంటంటే రెడ్ కలర్లో మీకు చూపించాను కదా, ఈ ఫోర్ కూడా తెలుగులో లేవు. అంటే తెలుగుతో మ్యాచ్ అయిన ఎన్ని ఉన్నాయి లెక్కనే? ఎయిట్ మాత్రమే ఉన్నాయి. మిగతా ఫోర్ కూడా ఓన్లీ ఇంగ్లీష్లో ఉన్నాయి. అయితే మనం ఈ చార్ట్ని ఉపయోగించుకుని తెలుగుకి అన్వయించుకోవచ్చు అనమాట. ఉదాహరణకి ఫస్ట్లో చెప్పిన సెంట్రల్ మిడ్ వొవెల్, దాని పొజిషన్ బట్టి దాన్ని ఎలా పలకాలో ఈజీగా అర్థమైపోతుంది.
అలాగే మిగతా మూడు కూడా వాటి యొక్క పొజిషన్ బట్టి ఈ చార్ట్లో వాటిని ఎలా పలకాలో మనకు అర్థమైపోతుంది. ఎప్పుడు కూడా మనం ముందు చూ చూడకపోయినా సరే ఈ చార్ట్ను చూసిన తర్వాత మీకు ఈజీగా అర్థమైపోతుందని అనుకుంటున్నాను నేను. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఫ్రంట్ వోవెల్స్ ఎన్ని ఉన్నాయి, సెంట్రల్ వోవెల్స్ ఎన్ని ఉన్నాయి, బ్యాక్ వోవెల్స్ ఎన్ని ఉన్నాయి? కామెంట్లో తెలియచేయండి. Monophthongs గురించి ఇప్పటివరకు చాలానే తెలుసుకున్నారు కదా, వీటి గురించి మరింత వివరంగా నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. అయితే వోవెల్స్ గురించి ఒక నాలుగు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, వాటి గురించి చర్చించుకుని లెసన్ ముగించేద్దాం. వోవెల్స్ని ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఎయిర్ ఫ్రీగా ఫ్లో అవుతుందన్నమాట. అంటే లిప్స్, టీత్, టంగ్ ద్వారా బ్లాకేజ్ అయితే ఉండదు. ఆల్ వోవెల్స్ are voiced అంటే వోవెల్స్ అన్నీ కూడా వాయిస్డ్ అనమాట. అంటే అర్థం ఏంటంటే మీకు కంఠం దగ్గర మీరు చేయి పెట్టుకుని చూసినట్లయితే వోవెల్స్ వచ్చేటప్పుడు మీకు వైబ్రేషన్ అయితే వస్తుంది, మీరు చేయి పెట్టి చూడవచ్చు అనమాట. అంటే వాయిస్ బాక్స్ దగ్గర వైబ్రేషన్ వస్తుంది కాబట్టి ఈ వోవెల్స్ అన్ని కూడా వాయిస్డ్ అనమాట. Vowels form the centre of syllables అంటే వోవెల్ అనేది సిలబుల్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ గమనించండి, హీస్ ప్లేయింగ్ క్రికెట్ అనే సెంటెన్స్ని నేను సిలబుల్గా విడగొట్టాను చూడండి. ఇవి సిలబుల్స్ అనమాట. మీరు చూసినట్లయితే ప్రతి సిలబుల్లో కూడా రెడ్ కలర్లో మీకు వోవెల్ని ఇవ్వటం జరిగింది. అంటే ప్రతి సిలబుల్లో కూడా మీరు వోవెల్ని గమనించవచ్చు అనమాట. అంటే వోవెల్ లేకుండా సాధారణంగా సిలబుల్ అనేది ఫామ్ కాదు. Next important point, vowels can be stressed or unstressed. అంటే అర్థం ఏంటంటే స్ట్రెస్ స్ట్రెస్ అంటే అర్థం ఏంటంటే కొంచెం లౌడ్గా కొంచెం వాయిస్ని రేజ్ చేసి పలుకుతుంటాం అనమాట. అంటే అన్స్ట్రెస్డ్ అంటే సాఫ్ట్గా పలుకుతుంటాం. ఇక్కడ చూడండి, ఎక్కువగా స్వా అనేది అన్స్ట్రెస్డ్ సిలబుల్గా వస్తుందన్నమాట ఎక్కువగా. అంటే మిగతా వోవెల్స్ కూడా అన్స్ట్రెస్డ్ రావచ్చు, స్వా ఎక్కువగా వస్తుంటుంది. మీరు గమనించే టీచర్లో టీ అనేది స్ట్రెస్ అనమాట, చ అన్స్ట్రెస్డ్, టీ చ, టీ చ. ఇక్కడ చలో స్వా అనేది అన్స్ట్రెస్డ్గా వచ్చింది. నెక్స్ట్ చూసినట్లయితే అబౌట్, అబౌట్ ఈ ఫస్ట్ సిలబుల్ అన్స్ట్రెస్డ్ అనమాట, సెకండ్ సిలబుల్ స్ట్రెస్డ్, అబౌట్. అలాగే ముందు చెప్పుకున్నట్లుగా tongue position, jaw opening, lips lips యొక్క మూమెంట్ అంటే అవి స్ప్రెడ్ అవుతున్నాయా, న్యూట్రల్గా ఉన్నాయా, రౌండెడ్గా ఉన్నాయా, ఇవన్నీ కూడా వోవెల్ యొక్క ఫార్మేషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. ఫైనల్గా మోనోఫ్థాంగ్. మోనో అంటే సింగిల్, ఫ్థాంగ్ అంటే సౌండ్, మోనోఫ్థాంగ్ అంటే సింగిల్ సౌండ్ అనమాట. ఇవి ప్యూర్ వోవెల్స్ అనమాట. ఈరోజు లెసన్ పూర్తయిందండి. నేను అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం మర్చిపోకండి, కామెంట్లో తెలియచేయండి. Thank you.
ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.